మాకు ఇంకోటి
ఇందిరమ్మ రాజ్యం అన్నారు సార్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు ఇల్లే తీసుకుంటే ప్రజలందరూ ఎక్కడ పోతారు సార్?
మాకు పర్ఫెక్ట్ ఒక అవగాహన అనేది లేనప్పుడు ఏ ఇల్లు తీసేసినా, ఏ జాగా తీసేసినా అదనేది వ్యర్థమైపోతుంది సార్. ఇక్కడ మూసికి దగ్గరలో నియర్ బై లో ఉండి మేము షెడ్లు వేసుకొని బతుకుతున్నాము అని అంటే ఓకే, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ఆ బ్లూ మార్క్ అర్థమైందో మీరు చెప్పండి సార్.
కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ తో ఉన్న ఫ్లాట్. చెప్పండి, బ్లూ
అదొక్కటి చెప్పండి.
బ్లూ మార్క్ అంటే అర్థం ఏందో చెప్పండి సార్.
బ్లూ మార్క్ వేసిన మాకు నిద్ర లేదు సార్.
లేదు సార్.
బ్లూ మార్క్ అనేది నిర్ణయము కాదు. రెవెన్యూ అధికారులు ఎఫ్టిఎల్ అని కింద వాళ్ళ మ్యాప్ ప్రకారంగా వేస్తారు. నేను మొట్టమొదట కూడా మీ తరఫున కానీ ప్రశ్నించేది ఫస్ట్ ఎఫ్టిఎల్ ఏ పద్ధతి ప్రకారం, కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు. ఇప్పుడు ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పక్కన కలిసిన పక్కన లేన్లో 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అవును సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరం 40 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళమే సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళం అంతే అంటున్నాం సార్ మేము.
40, 50, 60 సంవత్సరాల కింద మ్యాప్ తీస్తే ఒకటి ఉంటుంది, 15 సంవత్సరాల కింద మ్యాప్ తీస్తే ఇంకో తీరుగా ఉంటుంది.